అందరికీ గుడ్ మార్నింగ్. ఇదిగో చూడండి, మేమైతే ఈరోజు ఫస్ట్ శ్రావణ సోమవారం కదా, పూజ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ 2 డేస్ గ్యాప్ వచ్చింది, దేనికి అనుకుంటున్నారా? ఇల్లు అయితే క్లీనింగ్ చేసామన్నమాట. చూడండి, మొత్తం క్లీన్ అండ్ గ్రీన్, మొత్తం ఇల్లు మొత్తం దులిపి నీట్గా తోమేసి మొత్తం ఎక్కడెక్కడైతే సర్దేశామండి. నిన్న మొన్న వీడియోలు తీయొచ్చు కదా అని అనేవాళ్ళు ఉంటారు, తీయొచ్చు. కాకపోతే ఆ జిడ్డు మొహంతో నైటీలలో తీయాలంటే కష్టం కదా, అందుకని చెప్పేసి వీడియో అనేది తీయలేదనమాట. జిడ్డు ఇల్లు దులిపితే ప్రతి ఒక్క ఆడవారికి తెలుస్తుంది అనమాట, మన ఇల్లు దులుపుతుంటే మన అవతారాలు ఎట్లుంటాయి అనేది. మనం నైటీలు వేసుకోవడమే మగవాళ్ళు భరించలేకపోతున్నారు, ఆ నైటీలతో పాటు ఇల్లు దులుపుతుంటే కూడా ఇదంతా ఎందుకని చెప్పేసి వదిలే 2 డేస్ బ్రేక్ ఇచ్చేసి ఇల్లు అయితే క్లీన్ అయిన తర్వాత ఆ వీడియోలు అయితే తీయొచ్చు అని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. నీట్గా ఉందా లేదా ఇల్లు చూసి చెప్పండి ఒక్కసారి. చూడండి, ఇల్లు నీట్గా ఉందా లేకపోతే మీకు ఎక్కడన్నా క్లమ్జీగా కొంచెం బూజు అలాంటివి ఏమన్నా కనపడదు అనుకోండి, చూసి చెప్పండి. చూడండి, ఇదైతే మా పూజ గది. నాది ఎక్కువ సరుకు సామాన్ అయితే ఇక్కడే ఉంటుంది ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి ఈ రూమ్లోనే పెట్టేస్తా. ఈ రూమ్లోకి అయితే ఎప్పటికప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు రానిక కుదరదు. ఖాళీ హెడ్ బాత్ చేసినప్పుడు, మామూలుగా ఆ పీరియడ్ టైం లేనప్పుడు ఇందులోకి అయితే వస్తాం అనమాట. మా వాడు వచ్చిండు, షాప్లో అయితే గిరాకీ వచ్చిందంట. చూడండి, ఇంటి క్లీనింగు, షాపు, ఇంట్లో వంట, దానికి తోడు మా వాడు స్కూల్కి వెళ్ళలేదు. అంతే, మా పాపకైతే జ్వరం వచ్చిందనమాట. పాపం నాకు హెల్ప్ చేసి ఆ డస్ట్ అంతా పడి జ్వరం వచ్చింది ఫ్రెండ్స్. బయట చూడండి, షాప్కి సంబంధించినవి మాత్రం చాలా ఉంటాయి. ఫ్రిడ్జ్, ఇదిగోండి కూల్ డ్రింక్స్, ఇవన్నీ శారీస్ అనమాట. శారీ బిజినెస్ నేను ఇప్పటి నుంచి కాదు చేసేది, ఆన్లైన్లో చూపెట్టింది ఈ ఇయర్లోనే స్టార్ట్ చేసింది అనుకుంటారు. కాకపోతే ఇంటి దగ్గర ఉండి మాత్రం నేను స్టార్ట్ చేయబట్టి ఒక 10 ఇయర్స్కి అవుతుందండి. ఇల్లు మొత్తం క్లీను, బెడ్షీట్స్, డోర్ మ్యాట్స్, మనం డైలీ వేసుకునే బట్టలు మొత్తం క్లీన్ చేసామండి. శ్రావణ మాసం కదా, శ్రావణ మాసం అని చెప్పేసి ఇంటి సెక్షన్ మొత్తం క్లోజ్ అయితే అయిపోయింది. మీరందరు క్లీన్ చేశారా లేదా? మాదైతే అయిపోయిందండి. షాప్లోకి వెళ్ళాలి, షాప్లో అయితే గిరాకు వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. ఫస్ట్ రోజే పూజ అయితే కంప్లీట్ అయిందనమాట సక్సెస్ఫుల్గా. నేను ఫస్ట్ నుంచి ఒక 15 డేస్ నుంచి అనుకుంటున్నా, శ్రావణ మాసం కల్లా ఇల్లు దులుపుకోవాలి దులుపుకోవాలి, హెల్ప్ చేయడానికి ఎవరైనా వస్తారేమో అని చాలా మందిని అడిగిన ఫ్రెండ్స్. కాకపోతే ఎవ్వరు సహకరించలేదు, రాలేదు. అంటే ఊరికేం కాదు, కాకపోతే ఒక మనిషి మనిషి కొంచెం తోడుందనుకోండి దులుపుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. అట్లా అని చెప్పేసి అమౌంట్ ఇస్తే ఎవరైనా వస్తారేమో అని చూస్తే రాలేదండి. ఎట్లా అట్లా రిస్క్ చేసి అయితే నేనే ఇల్లు అయితే క్లీన్ చేసిన. కాకపోతే జలుబు మాత్రం బీభత్సంగా అయింది. నా పాపకైతే ఇంకా జ్వరం కూడా వచ్చింది. నా కొడుకు కూడా హెల్ప్ చేసిండు. సాటర్డే సండే ఇల్లు క్లీనింగ్ అయింది. మండే రోజు విజయవంతంగా పూజ అయితే కంప్లీట్ అయింది. ఓకేనా మరి, అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. బాయ్ అండి అందరికీ.